యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల వరకు నేనే చదువుతాను, చిత్తగించండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో రెండు ముఖ్యాంశాలు తెలియచేయబడ్డాయి. ధన్యుడెవడు, శాపగ్రస్తుడెవడు అనే రెండు కీలకమైన విషయాలను ఇక్కడ మాట్లాడాడు దేవుడు. డైరెక్ట్గా దేవుడే యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని మొదలుపెట్టాడు. అక్కడ ధన్యుడెవడో చెప్పాడు, శాపగ్రస్తుడెవడో చెప్పాడు. ఈరోజు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళల్లో కూడా కొంతమంది శాపంలో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి ఎరిగి ఆయన్ని తెలుసుకొని, ఆయన్ని కలుసుకొని, ఆయన చెప్పినటువంటి ధన్యత్వంలో కొంతమంది బ్రతుకుతుంటే కొంతమంది ఇంకా శాపంలోనే బ్రతుకుతున్నారు. శాపగ్రస్తులు ఎవరు? ఎందుకు ఇంకా శాపంలోనే ఉన్నారు? ఆశీర్వదించబడిన ధన్యులు ఎవరు? వారు ఎందుకు ఆశీర్వాదాన్ని పొందారు, ధన్యులయ్యారు అనే ఒక ప్రశ్నకు సమాధానం ఇక్కడ ఉంది. దేవుణ్ణి కలుసుకొని తెలుసుకొని కూడా ఎందుకు శాపంలో బ్రతుకుతున్నారు అన్న ప్రశ్న మనం వేసుకుంటే దానికి సమాధానం పైన చెప్పాడు. జీవము గల దేవుణ్ణైతే తెలుసుకున్నారు, కానీ ఆయన్ని ఆధారంగా చేసుకోలేదు, ఆయన్ని ఆశ్రయించలేదు. వారు దేవుని యందు విశ్వాసము గలవారైనట్టు కనబడుతున్నారు, కానీ వారి ఆధారం అంతా వేరే విధంగా ఉంది. అయితే ఒక్కటే మాట చెప్పాడు, ఎవరెవరు దేన్ని ఆధారం చేసుకున్నారో, దేన్ని ఆధారం చేసుకుని వాళ్ళ జీవిత యాత్ర సాగిస్తున్నారో అందరికీ సరిపోయే ఒకటే మాట ఏంటంటే, నరులను ఆశ్రయించి నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొని యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకునివాడు శాపగ్రస్తుడు అన్నాడు. అంటే ఆనాటి ఇశ్రాయేలు జనాంగం వాస్తవంగా జీవంగల దేవుని ప్రజలన్నీ పిలువబడ్డప్పటికీ కొన్ని ఘట్టాల్లో వాళ్ళు వాళ్ళ హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించుకున్నారు. అరణ్య యాత్రలో పలు దఫాలు దేవుడు ఈ మాట మాట్లాడతాడు. ఐగుప్తులో నుంచి వారిని బయటికి దేవుడు తీసుకొని వస్తే వారు హృదయంలో ఐగుప్తుకు మళ్ళా పోగోరారట. అంటే ఐగుప్తు జీవితమే బాగుంది అని హృదయంలో వారు అలాగా సిద్ధపడిపోయారట, అలా ఫిక్స్ అయిపోయారట. అందుకు వాళ్ళని అటు ఐగుప్తుకు పోనీలా, ఇటు వాగ్దత్త దేశానికి పోనీలా, మధ్యలోనే రాలిపోయేటట్టు చేశాడు. అంటే దేవుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదకరమైన భవిష్యత్తుని వారు విశ్వసించలేకపోయారు. దానికోసం దేవుడు ఎంత తీవ్రంగా ప్రయాసపడ్డాడో, వాళ్ళకి ఆనందకరమైన భవిష్యత్తు ఇవ్వడానికి దేవుడు ఎన్ని నిర్ణయాలు చేశాడో, ఎన్ని సిద్ధపాట్లు కలిగి ఉన్నాడో వారు ఎరగలేదు. వారి హృదయం నరులను ఆశ్రయించి శరీరాలను ఆధారం చేసుకొని ప్రయాణం చేసింది. అందుకే ఎందుకు కొరగాకుండా అయిపోయారు. తర్వాత వాగ్దత్త దేశంలోకి ప్రవేశించిన తర్వాత కూడా వాళ్ళు జీవంగల దేవుని ప్రజలే కానీ న్యాయాధిపతుల గ్రంథంలోకి వచ్చేటప్పటికి యెహోవాను ఎరగని తరంగా మారిపోయింది. వాళ్ళ పితరులు, వాళ్ళ పూర్వులు అందరూ కూడా జీవం గల దేవుడైన ప్రభువుని ఆరాధించారు. కానీ వాళ్ళకి మాత్రం యెహోవా తెలియదు. మరి ఆయన తెలియలేదు అంటే ఇంకెవరిని ఆశ్రయించి ఉంటారు వాళ్ళు? మోయాబీలు మొక్కే వాటిని, అమ్మోనీయులు మొక్కే వాటిని, రకరకాల ప్రజలు మొక్కే వాటిని వాళ్ళు ఆశ్రయించారు. ఎవరిని ఆధారం చేసుకొని? ఆ మనుషులను ఆధారం చేసుకొని. ఇక వాళ్ళు ఎటు తిరిగితే వీళ్ళు ఎటు తిరుగుతారన్నమాట. మనుషులు ఎలా ప్రవర్తిస్తే వీళ్ళు అలా ప్రవర్తిస్తారు. అరే, మనం ఒక ప్రత్యేకమైన జనాంగం, మనకు ఒక దేవుడు ఉన్నాడు, మనకి భూమి ఆకాశాల సృష్టికర్త అయినటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయనే మనల్ని అనేక రకాల పరిస్థితుల్లోంచి బయటికి తీసుకొని వచ్చాడు. వాగ్దత్త దేశంలో మన పితరులు ఇక్కడికి చేరి ఆశీర్వాదకరంగా ఉన్నారంటే ఆయనే కారణం అని వారు ఆయన ఎరగలేదు, ఆయన పట్టించుకోను లేదు. నరులను ఆశ్రయించారు, మనుషులు ఎటు తిరిగితే అటు తిరిగారు. వాళ్ళ దేవుడు గొప్ప, వీళ్ళ దేవుడు గొప్ప, వాళ్ళు అట్లా వీళ్ళు ఎట్లా అని మోయాబీలు మొక్కే వాటిని, అమోనీయులు మొక్కే వాటిని, ఫిలిస్తీన్లు మొక్కే వాటిని, రకరకాల వాళ్ళు మొక్కే వాటిని వీళ్ళు మొక్కటానికి మొదలుపెట్టారు.
బయలు ఆరాధన చేయటం మొదలుపెట్టారు. బొమ్మలను పెట్టి వాటికి సాష్టాంగపడటం మొదలుపెట్టారు. టోటల్గా చెప్పాలంటే వాళ్ళ హృదయం అంతా కూడా దేవుని మీద నుండి తొలగించుకున్నారు. మరి వాళ్ళు చెప్పండి, దేవుని ప్రజలా కాదా? చెప్పడానికి దేవుని ప్రజలే, కానీ వాళ్ళ హృదయం దేవుని మీద ఉందా? మనుషులు కల్పించిన వాటి మీద ఉంది. అందుకే చాలా దఫాలు వాళ్ళు శాపాన్ని అనుభవించారు. ఈరోజు ఈ మాటలు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, మీకే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్లే కాదు, చాలా ప్రాంతాల్లోంచి అనేక మంది లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. అందరికీ చెప్తున్నాను, అన్న మేము ఏ విగ్రహారాధన చేయటం లేదు, ఏ బొమ్మల్ని నిలుపుకోలేదు, ఏ పూజలు మేము చేయటం లేదు. మా హృదయం నిండా కూడా జీవం గల దేవుడే ఉంటాడు. మేము దేవుణ్ణే సేవిస్తున్నాం, దేవుణ్ణే ఆరాధిస్తున్నాం, దేవుణ్ణే మేము మహింపరుచుకుంటున్నాం అని మీలో కొందరు అంటారు. కానీ అనే ఆ మాట నిజమేనా అనేది మనం పరిశీలన చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అన్యులకి మనకు ఒక తేడా ఉంది. అన్యులు విగ్రహారాధన చేస్తారు, ఆ విగ్రహాలు బయట పెట్టి వాటికి మొక్కుతూ ఉంటారు. కానీ క్రైస్తవుల స్పెషల్ ఏంటంటే బొమ్మలు బయట పెట్టి మొక్కరు, కానీ బొమ్మలు హృదయాల్లో పెట్టుకుంటారని యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు సాక్ష్యం ఇచ్చింది. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఏడవ వచనంలో ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి ప్రభు తన దాసుడైన ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. చూడండి,
ఇశ్రాయేలీయులలోను
యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఏడవ వచనం.
ఇశ్రాయేలీయులలోను వారి దేశంలో నివసించు పరదేశుల్లోనూ ఎవరైనా నన్ను అనుసరించక నాకు అన్యులై తమ మనస్సున్న విగ్రహములను నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకొని అభ్యంతరమును తమ ఎదుట పెట్టుకొని తమ నిమిత్తమై నా యొద్ద విచారణ చేయవలనని ప్రవక్త యొద్దకు వచ్చిన యెడల యెహోవానగు నేనే స్వయముగా వారికి ప్రత్యుత్తరం ఇచ్చెదను. ఆ మనుష్యులకు నేను విరోధునై నేను యెహోవానని వారు తెలుసుకొనున్నట్లు వారిని సూచనగాను సామెతగాను చేసి నా జనులలో నుండి నేను వారిని నిర్మూలము చేసేదను.
అద్దుగో ఎంత భయంకరంగా కోప్పడ్డాడో చూడండి. నా జనులలో నుండి వీళ్ళని నిర్మూలన చేస్తాను. ఎందుకంటే వీళ్ళు శాపగ్రస్తులుగా ఉన్నారు. ఎందుకు శాపగ్రస్తులుగా ఉన్నారు అంటే వాళ్ళ హృదయాల్లో నేను లేను, వారి హృదయాల్లో నాకు స్థానం లేదు. మరి ఎవరికి స్థానం ఉంది అంటే వారి హృదయాల్లో రకరకాల విగ్రహాలను నిలుపుకున్నారు అన్నాడు. అంటే వాళ్ళు ఏం విగ్రహాలు నిలుపుకున్నారో, అప్పుడున్న విగ్రహాలు వేటి మీద వాళ్ళకి విశ్వా వాళ్ళకి విశ్వాసం ఉందో, వేటిని వాళ్ళు అనుకున్నారో, వేటిని ఆశ్రయం చేసుకున్నారో, అది ఏ మనుషుడి మాటను బట్టి అలా ఫిక్స్ అయిపోయారో కానీ ఇప్పుడు ఇది మనకెలా ఉపకరిస్తుంది, మనకెలా అన్వయించుకోవాలి అని మీరు అడిగితే, ఈరోజు మనం కూడా కొన్ని విగ్రహాల హృదయంలో పెట్టుకొని దేవుని కంటే ఎక్కువగా వాటికి విలువనివ్వటం అనేది మన జీవితాల్లో కూడా తరచుగా జరుగుతూ ఉంటుంది. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతని ఆయనకి ఇవ్వకుండా మరి దేనికి ఇచ్చినా అది మనకి దేవుని కంటే ఎక్కువ అయినట్టు అర్థం. అర్థమైందా? విగ్రహం అంటే ఎందుకు కోపం దేవుడి కంటే? దేవుని స్థానాన్ని అది దొంగిలించింది. విగ్రహం అంటే ఎందుకు దేవుని కోపం అంటే దేవుని స్థానాన్ని అది దొంగిలించింది. మనుషులు దేవుణ్ణి వెతకకుండా ఒక నిర్జీవమైనటువంటి వస్తువు దేవుని స్థానాన్ని ఆక్యుపై చేసుకుంది. అలాగే ఈరోజు విశ్వాసులమైన మనం కూడా మనుషులు కల్పించిన వాటిని ఎక్కువగా ఆనుకొని దేవునికి తక్కువ విలువనిచ్చి, దేవునికి తక్కువ సమయం ఇచ్చి, దేవుని గురించి తక్కువ ఆలోచన చేసి మిగిలిన చెత్తంతా గురించి ఎక్కువ ఆలోచన చేసామనుకో, అది దేవుని కంటే ఎక్కువ స్థానాన్ని ఆక్రమించినట్టు. మనం ఎక్కువగా దేని గురించి ఆలోచించినా, దేని గురించి తపించినా, దేనికోసం ప్రయాసపడినా దేవుని కంటే ఎక్కువగా ఏది మన హృదయంలో స్థానాన్ని ఆక్రమించిద్దో అది మనకు ఒక విగ్రహంగా ఉంది. అదేదైనా కావచ్చు. కొంతమందికి కొంతమంది వ్యక్తులు విగ్రహాలుగా ఉంటారు. వాళ్ళు కూర్చున్నా, లేచినా, నిద్రపోయినా సరే ఆ వ్యక్తుల్ని గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఏ కొంచెం గ్యాప్ వచ్చినా వాళ్ళతో మాట్లాడాలని వీళ్ళకి తపనగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడకపోతే పిచ్చెక్కినట్టు ఉంటుంది. మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి. కూర్చున్నా, లేచినా, నిద్రపోయిన పాపం వాళ్ళ ధ్యాసే కొంతమందికి మనుషులు. ఆఖరికి దేవుని భక్తి చేసినా కూడా వాళ్ళ కోసం చేసేవాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి మొక్కినా, దేవుణ్ణి ఆరాధించిన, దేవుడికి అర్థించిన ఆ వ్యక్తులను గూర్చే ఉంటుంది. అలా కూడా ఉంటుందా అంటే ఇంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు. నా నెత్తి మీద వెంట్రుకలు అంతమంది ఉన్నారు. అంటే వెలిచూపులకి వాళ్ళు దేవుని సన్నిధిలోనే కూర్చుంటారు, కానీ వారి హృదయం నిండా కూడా వ్యక్తులు నిండి ఉంటారు. ఎవరో సంబంధించిన వ్యక్తులు. అది ఎవరికోళ్ళు ఆలోచించుకోవాలి. దేవుని కంటే ఎక్కువగా మనం దేని గురించి అయినా ఆలోచిస్తున్నామంటే అది మనకు ఒక విగ్రహమై కూర్చుంది. అది కట్టుకున్నవారు కావచ్చు, కన్నబిడ్డలు కావచ్చు, లేదా మనల్ని కన్నోళ్ళు కావచ్చు, తోడబుట్టినోళ్ళు కావచ్చు, కుటుంబం కావచ్చు, చేసే పని కావచ్చు, చేసే వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదివే చదువు కావచ్చు, మనం కలిగి ఉన్న సంపద కావచ్చు, పేరు ప్రఖ్యాతుల కోసం మనం పడే తపన. పేరు ఒక విగ్రహం కొంతమందికి. గుడ్ నేమ్, మంచి పేరు సంపాదించాలి, అదొక విగ్రహం. ఎప్పుడు ఆ పేరు ప్రఖ్యాతుల కోసం తపన పడుతూ ఉంటారు.
కొంతమందికి వారు అనుకున్నవి సాధించడానికి, అవి వస్తువులు అయి ఉండొచ్చు, అంతస్తులు అయి ఉండొచ్చు, ఏమైనా కానీ కొన్ని పొందాలనుకున్నారు, అవి పొందటమే వాళ్ళ జీవిత ధ్యేయం అన్నట్టుగా కూర్చున్న, లేచిన, నిద్రపోయిన, ఆఖరికి దేవుని దగ్గరికి వచ్చినా కూడా వాటిని నాకు సాధించి పెట్టు దేవా అని ఆఖరికి దేవుడి దగ్గరికి వచ్చి కూడా దేవుని గురించి వాళ్ళు అడగరు. వారు అనుకున్న వాటిని సాధించి పెట్టమని మాత్రమే దేవుణ్ణి సేవిస్తారు తప్ప దేవుణ్ణి హోల్ హార్టెడ్గా లవ్ చేయరు, అంటే ప్రేమించరు. తాము ప్రేమించే వాటిని ఇచ్చి సంతోషపెట్టమని మాత్రం దేవుణ్ణి కొంచెం కాకబట్టడానికి అన్నట్టు నా భాషలో చెప్పాలంటే దేవుని పాదాల దగ్గరికి వచ్చి అసలు దేవుడు హృదయాన్ని ఎరిగినవాడు. నువ్వు ఏ ఆలోచనతో వచ్చావో, కూర్చొని ఏం ఆలోచిస్తున్నావో, దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ఏం అడుగుతున్నావో, దేవుడు నిన్ను నీ దృష్టిలో ఎలా చూస్తున్నావో, నీకన్నీ చేసి సాధించి పెట్టేటువంటి ఒక పనివాడిలాగా, దేవుణ్ణి జస్ట్ ఒక సర్వెంట్ లాగా, జస్ట్ అవకాశం ఉన్నంత వరకు వాడదాం, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది చేసి పెట్టు, నాకు ఇది చేసి పెట్టు, నాకు అలా చేయి, నాకు ఇలా చేయని రెండు రకాలుగా అనుకోవచ్చు. చిన్నపిల్లలకి తెలియదు, తల్లిదండ్రిని సర్వెంట్స్ లాగా చూస్తారు. డాడీ నాకు అది కావాలి, మమ్మీ నాకు ఇది కావాలి, నాకు అలా తీసుకెళ్ళు, నన్ను ఎత్తుకో, నన్ను అలా చేయి, నన్ను ఇలా చేయి అని ఏ కాడికి వాడు తల్లిదండ్రిని ఒక రేంజ్లో వాడుతూ ఉంటారు. తల్లిదండ్రికి హెల్ప్ చేద్దామని ఉండదు. ఒకవేళ తల్లిదండ్రి ఏదైనా పని చెప్పినా నేను చేయనని మొరాయిస్తారు. మళ్ళీ వీళ్ళు చెప్పింది అన్నీ చేయాలి తల్లిదండ్రి. ఒక రకంగా పిల్లతనం అది. పిల్లతనంలో ఆ సాగింపుడు ఓకే, పెద్ద అయిన తర్వాత సహజంగా అట్లా సాగించుకోలేం తల్లిదండ్రి మీద. మనం ఏం చిన్నపిల్లలం కాదు దేవుని దగ్గరికి వచ్చి మనం సాగించుకోవటానికి. మనం ఎదిగిన వాళ్ళం, జ్ఞానం కలిగిన వాళ్ళం, పెద్దవాళ్ళం కదా. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఏదో నా అవసరాలు తీర్చేటువంటి ఒక పనివాడు, ఒక సర్వెంట్ అన్నట్లుగా దేవుణ్ణి జస్ట్ యూజ్ అండ్ త్రో అన్నట్టుగా వచ్చామా, కాసేపు భజన చేశామా, మనకు కావాల్సినవి అడుక్కున్నామా, లేచి వెళ్ళిపోయామా, అంతే అన్నట్లుగా ఉండేది దేవునికి సంతోషాన్ని కలిగించదు కదా. అంటే మన హృదయాల్లో ఉండేవో ఉన్నాయి, మనం అనుకున్నయో అనుకున్నాం, మనం పెట్టుకున్నయేవో పెట్టుకున్నాం. వాటిని నెరవేర్చడానికి, వాటిని మనకు సాధించడానికి మాత్రమే దేవుడైతే దేవుడి స్థానం ఏ ఏ ఎక్కడుందో చూడండి ఒకసారి మన జీవితాల్లో. యజమాని స్థానం ఉందా, రాజు స్థానం ఉందా, పనివాడి స్థానం ఉందా? ఎంతమందికి అర్థమవుతుంది? మనం దేవుడికి ఇచ్చిన స్థానం ఏది? యజమాని స్థానమా, రాజు స్థానమా, పనివాడి స్థానమా? మనం పరిశీలించుకుందాం. పనివాడి స్థానమే. మనం ఆర్డర్ చేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం, తెలియజేస్తాం, దేవుడు చేసేయాలి అంతే.
మనం ప్రేమించే వాళ్ళు ఎవరో ఉంటారు, మనం అనుకునే ఏవో ఉంటాయి, వస్తువులో, డబ్బో, మనుషులో ఏవో ఉంటాయి, అవి మన హృదయంలో ఉంటాయి, బయటికి కనపడతాయా ఏంటి? కానీ దేవుడు అంటున్నాడు, అందుకే మీరు పొందకున్నారు అన్నాడు. అందుకే మీరు పొందకున్నారు, అందుకే మీరు శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు. అంటే దేవుణ్ణి చూసే దృష్టి, దేవుని విషయంలో కలిగి ఉండాల్సినటువంటి యుక్తమైన ఆలోచన కలిగి లేరు. నిర్జీవమైన వస్తువులో లేకపోతే జీవం కలిగిన వ్యక్తులో ఎవరో ఉన్నారు నీ హృదయంలో. దేవుడు అంటున్నాడు, నువ్వు నా దగ్గరకు వస్తున్నావు, నన్ను ఆశించి, నన్ను ప్రేమించి, నన్ను ఆధారం చేసుకోవడానికే వస్తున్నావా? లేకపోతే వేరే వేరే ఆధారాలు నేను చూసుకున్నాను, నాకు వాటిని నెరవేర్చ పెట్టమని జస్ట్ ఒక సర్వెంట్కి చెప్పడానికి వచ్చినట్టు వస్తున్నావా? నా దగ్గరికి వచ్చినప్పుడు ఏం ఆశించి వస్తున్నావు? నన్ను ఆశించానా? నన్ను ప్రేమించానా? నాతో గడపాలనేనా? కేవలం నన్ను కోరానా? లేకపోతే నా నుండి వచ్చే వాటిని కోరా? మీరేమంటారు? యథార్థ హృదయంలో చెప్పండి, మీరేమంటారు? నిజంగా దేవుణ్ణి ఆశించి వస్తున్నాను, దేవుడు ఏం చేస్తాడో చేయడో అనేది కాదు, చేసినా చేయకపోయినా నేను ఆయన్నే ప్రేమించి, ఆయన సహవాసాన్ని ప్రేమించి, ఆయన సన్నిధిని ప్రేమించి ఆయన్ని కోరుకొని వస్తున్నాను నేను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వారు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంటికాడ దేవుని సన్నిధిలో అన్ని చోట్ల కూడా వేరే చెత్త గురించి ఆలోచించి చెత్త మీద ఆనుకున్న వాళ్ళంతా కూడా శాపగ్రస్తులను ఉంది ఇక్కడ. కాబట్టి దయచేసి నరులనే కాదు, మనుషులు ఆధారం చేసుకునేది నరులనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఆధారం చేసుకున్నాయి. తర్వాత చెప్తాను దేవుని చిత్తం అయితే. ఒక్క మాట చెప్తున్నాడు, నన్నుగాక మరి దేన్ని ఆనుకున్నా అది నీకు శాపాన్ని తెచ్చిపెట్టింది కానీ ఆ ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టదు. నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కావాలంటే, నువ్వు ఆశీర్వదించబడిన వాడివి, ఆశీర్వదించబడిన దానివి కావాలి అంటే నువ్వు నన్నే నమ్ముకోవాలి, నన్నే ఆధారపడాలి, నన్నే ఆశ్రయించాలి. ఎందుకంటే అదే యుక్తం, అదే నీకు క్షేమం. మరి ఎవరిని ఆశ్రయించకూడదు చెప్పాడు? నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసి కొనుచు యెహోవా మీద నుండి తన హృదయమును తొలగించుకొనువాడు ఏ కొంతమంది వ్యక్తులను ఆధారం చేసుకొని ఉంటుంది.
శాపగ్రస్తుడు.
దైవభక్తి దేవుణ్ణి కదా ఆధారం చేసుకొని ఉండాలి, కానీ కొంతమంది భక్తి కొంతమంది వ్యక్తులను ఆధారం చేసుకొని ఉంటుంది.
వాళ్ళు లైన్లో ఉన్నంత వరకు వీళ్ళు లైన్లో ఉంటారు. వాళ్ళు లైన్లో లేరనుకో వీళ్ళు లైన్ తప్పుతారు. ఇది వ్యక్తులను ఆధారం చేసుకున్నటువంటి భక్తి అన్నమాట. అర్థమైందా? ప్రారంభ దశలో ప్రారంభ దశలో తెలియని దినాల్లో మనల్ని సువార్త చెప్పి నడిపించి మనల్ని ఆధ్యాత్మికంగా బలపరిచేటువంటి వాళ్ళు మనకు ఆధారం. ఎందుకంటే ప్రభువుని మనకు పరిచయం చేసి ఆయన గురించి అన్ని సంగతులు మనకు చెప్పేటువంటి వ్యక్తులు మనకు కావాలి కదా. ఆ ప్రారంభ దినాల్లో వాళ్ళని ఆధారం చేసుకుంటాం, ఎందుకంటే ఆధారం అయి ఉండాల్సినటువంటి వాడిని గురించి తెలుసుకోవడానికి. కానీ బ్రతుకంతా వాళ్ళ ఆధారం కాదు. దేవుణ్ణి నువ్వు కలుసుకున్న దాకా, దేవునితో నువ్వు కనెక్ట్ అయిన దాకా వాళ్ళ ఆధారం. అలా కాకుండా జీవితం అంతా వాళ్ళనే ఆధారం చేసుకొని వాళ్ళు లైన్లో ఉంటే నువ్వు ఉండేటట్టు, వాళ్ళు లైన్ తప్పితే నువ్వు లైన్ తప్ప తప్పేటట్టుగా నువ్వు ఉన్నావు అనుకో, నీ ప్రయాణం చివరి దాకా సాగదు, అది మధ్యలోనే కూలిపోతుంది. Praise the lord. మన భక్తి వ్యక్తుల్ని కాక దేవుణ్ణి ఆధారం చేసుకొని ఉంటే ఎవరు ఉన్నా లేకపోయినా మనం చెడం. కానీ ఏం చేద్దాం, కొంతమంది భక్తి ప్రోత్సహించే వాళ్ళని బట్టి ఉంటుంది. ప్రోత్సహించి కొంచెం ముందుకు ప్రేరేపించే విధంగా ఎవరైనా ఉంటే వాళ్ళని బట్టి కొంతమంది ప్రయాణం చేస్తారు. అది కొద్ది కాలమే చెప్తున్నాను నేను. కానీ కొంతమంది జీవితం అంతా అంతే ఉంటుంది. ఏంటి ఇలా అయిపోయావంటే నాకు సావాసం లేదు, నన్ను ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ప్రేరేపించే వాళ్ళు లేరు, నన్ను ముందుకు నడిపించే వాళ్ళు లేరు అని మాట్లాడతారు.